కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలోని పాటూరు సీడ్స్ సంస్థ ముందు రైతులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. రబీ సీజన్లో తాము పండించి సరఫరా చేసిన పంటకు సంబంధించిన డబ్బులు చెల్లించడంలో పాటూరు సీడ్స్ యాజమాన్యం జాప్యం చేస్తోందని రైతులు ఆరోపించారు. రైతులు పాటూరు సీడ్స్ గేట్ ముందు టెంట్ వేసి అక్కడే వంట వార్పు కార్యక్రమం నిర్వహిస్తూ వినూత్నంగా నిరసన తెలిపారు. పెండింగ్లో ఉన్న తమ పంట డబ్బులను వెంటనే చెల్లించాలని రైతులు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. బకాయిలు చెల్లించే వరకు తమ నిరసన కొనసాగుతుందని రైతులు స్పష్టం చేశారు.
అదే అదే మీ పరమార్థం సారు, మా పేపరు పేపర్ రాసి మాకు పేపర్ రాసి మీరు వస్తామని తమాషాలు ఉన్నారా?
సార్ నాకు ఇప్పటి సార్ మాకు షుగర్లు బీపీలు మందు మంచిగా సార్. ఇది పెద్ద నవ్వని దొంగతారు ఇంటికి వచ్చి నాకు అవన్నీ సార్ భరించలే నేను. ఎందుకంటే ఒక ఆయన ముద్ద కూర్చుని ఆయన బతుకున్నాక నన్ను నా బతుకు బాగా లేచారు కాబట్టి నాకు నా నమ్మకం మీదే ఓడిపోయింది కాబట్టి మీకు మీకు ఇస్తాను నమ్మకం మీకు ఉంది కదా సరే, నేను మిమ్మల్ని నమ్ముతలే నేను. మీకు మీకు నమ్మకం ఉంది కాబట్టి నాకు నమ్మకం కలగాలంటే సార్, మీకు నమ్మకం నా మీద కలగాలంటే మా మీద నీకు కానీ మీ మీద నాకు కానీ మీ యొక్క పేపర్ నాకు మీ ఐన్ రైటింగ్ తోటి నాకు మీరు ఏదైతే పేమెంట్ ఇయ్యన్నో, నాకు మీరైతే అప్పుడు కమిట్మెంట్ ఇచ్చిండ్రో ఆ ప్రకారం నాకు మీరు పెట్టండి, నేను వస్తాను ఇక్కడి నుంచి. లేదంటే సార్ రెండు నెలలు కానీ ఒక్కడు కూడా బయటికి పోడు, బయట లోపల రాడు. రేపటి నుంచి వెళ్ళి సార్ దేనికని ఆయన ఆంధ్ర తెలంగాణ వచ్చి తెలంగాణలో ఏం చెప్తారని మాట్లాడిండు. ఆయన ఏం మాట్లాడిండో నాకు నా దగ్గర నా దగ్గర ఉన్నాయి అవి. ఇప్పటికే ఒకసారి నాతో సార్ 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 వినండి, నాతో సినిమా వేసినప్పుడు మీరు స్టేట్ లెవెల్లో ఆల్ ఛానల్స్లలో ఇవాళ కడపలో కూడా సాక్షి వస్తుంది. కాబట్టి మీరు ఏదైనా మీకు నమ్మకం ఉంటే మీకు నమ్మకం ఉంటే నాకు మీరు ఒక చిన్న లెటర్ రాస్తే నాకు సరి చేయండి, సరిపోతుంది. పెట్టు
అదే పెట్టు, నువ్వు నువ్వు అన్న మాకు పెట్టు సార్, మీరు ఆగురి.
శనివారం ఎవరేమన్నా శనివారం శనివారం చెప్తున్నావు.
మీరు అన్నది బాబా ఆ రాసి లెటర్ రాసి మాకు వరుస పెట్టు. మేము నీకు రాసి బి కానీ ఏ కానీ ఎక్కడ కలెక్టర్ కూడా పోతావు, కలెక్టర్ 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 కూడా తప్పించే అవకాశం ఉంటుంది.
ఇదిరా ఎవరితో రాసిరు మీ సార్? మీ
ఆయన కంపెనీ కదా రమాయణ రమణ సాబ్ రమణ
అతడు అతడు ఆగురు ఆగురు.
రమన్ నువ్వు నీకు బదనం ఎందుకు తీసుకొచ్చినావు?
ఇప్పుడు మీరు ఏమని రాసారో మీకు తెలియదా?
రైతులు తీసుకొచ్చినావు
తెలియకపోతే చెప్పు, నేను చెప్తాను. అటే పెట్టు నాకు, నువ్వు చెప్తే నువ్వు పెట్టు.
సార్. నువ్వు బదనాం ఎందుకు? రైతులు తీసుకొచ్చినావు, బదనాం నీకెందుకు? రమను
ఇది ఒకసారి రైతులు మాట్లాడరు. అరే రైతులు మాట్లాడు, రైతు మాట్లాడతాడు.
నువ్వు తీసుకొచ్చిన బదనం ఎందుకు పెట్టాలి మేము?
గుండెపోటు ఆయనకు. మీరు అట్లా మాట్లాడుతా అంటే ఇంకా టెన్షన్ అవుతుండు విపరీతంగా. ఆయనకి ఇదివరకే హార్ట్ వచ్చి అది ఉంది, ఆయన ఇంకా విపరీతంగా అది అవుతుండు.
రమ్మని అడిగి రమ్మని, ఇడికి రమ్మని.
మేము రైతులందరం ఎందుకు వస్తాం? ఇంతమంది రైతులు ఆయన టెన్షన్ అవుతుండే, ఆయన మాట్లాడిన అది అవుతుంది.
ఆయన
మేము అందరం ఆయన ఇంటికి పోయినాం. ఆయన రారంటే మేమే తీసుకొని పట్టుకొని వచ్చినాం. ఆయన మొత్తం టెంట్ అవుతుండు, అది అవుతుండు.
ఆయన పెట్టుడు ఎందుకు?
తమసాలు లేకుంటాడా? అసలు వాడు దగ్గర కానీ ఏమో బుద్ధి బుద్ధి వాడు లేకుంటాడు.
ఇగో ఇటు ఇస్తున్నా మా వానితో మాట్లాడు.
బాగా మాట్లాడు.
తమాషాలు లేకుంటానవా?